Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ ఉన్నాయినా 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹120 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹140 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹120 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 120 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹120 to ₹150 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 160 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹160 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.